India vs England రెండో టీ20 కోసం మీరు సిద్ధమా? తొలి మ్యాచ్లో అదిరిపోయిన విజయం తర్వాత టీమిండియా మరో విజయం సాధించేందుకు ప్లాన్ చేస్తుంది. కానీ అభిషేక్ శర్మ గాయం అభిమానుల్లో కలకలం రేపుతుంది. మరి టీంలో మార్పులు ఏముంటాయి? అసలు ఎవరు ఓపెనర్గా వస్తారు? అయితే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసు. అభిషేక్ శర్మ మొదటి మ్యాచ్లో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడిన ప్లేయర్. ప్రాక్టీస్ సెషన్లో గాయపడినట్టు తెలుస్తుంది. అయితే ఇది నిజమైతే టీమిండియాకు ఓపెనర్ విషయంలో తలనొప్పిగా మారుతుంది. ప్రస్తుతం టీంలో బ్యాకప్ ఓపెనర్లు లేరు. ఇది సూర్యకుమార్ యాదవ్ని ఓపెనర్గా తీసుకురావడం ఆశ్చర్యం కాదు. ఒక బౌలింగ్ విషయానికి వస్తే షమి జట్టులో ఉండే అవకాశం ఉంది. మొదటి మ్యాచ్లో నితీష్ రెడ్డి బౌలింగ్ చేయలేదు, బ్యాటింగ్ కూడా లేదు. అందుకే షమీని తుది జట్టులోకి తీసుకునే అవకాశం ఎక్కువ. కొత్త బంతితో హార్దిక్ పాండ్యా ఎక్కువ పరుగులు ఇచ్చినందున షమీతో కలిసి హర్షదీప్ బౌలింగ్ స్ట్రాటజీ మరింత పటిష్టంగా ఉంటుంది. చెపాక్ పిచ్ స్పిన్ బౌలర్లకు అనుకూలంగా ఉంటుంది. అందువల్ల వాషింగ్టన్ సుందర్ను జట్టులోకి తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ సుందర్ను తీసుకుంటే నితీష్ లేదా బిష్నోయ్ బయటకు వెళ్లాల్సి ఉంటుంది. స్పిన్ అటాక్ పక్కన ఉంటే బ్యాటింగ్ కూడా జట్టుకు పటిష్టం అవుతుంది. హర్షదీప్ సింగ్ టీ20 క్రికెట్లో 100 వికెట్లు తీసే మొదటి భారత బౌలర్ కావడానికి కేవలం 3 వికెట్ల దూరంలో ఉన్నాడు. ప్రస్తుతం అతని వద్ద 97 వికెట్లు ఉన్నాయి. 2 వికెట్లు పడగొడితే హరీన్ ట్రోఫీ రికార్డును అధిగమించి అతి తక్కువ మ్యాచ్ల్లో 100 వికెట్లు తీసిన బౌలర్ అవుతాడు. ఇదిగో రెండో టీ20కి ఊహించని టీమిండియా తుది జట్టు. సూర్యకుమార్ కెప్టెన్గా ఉండి బ్యాటింగ్ లైన్ను లీడ్ చేస్తాడు. షమి, హర్షదీప్ బౌలింగ్ గా ఉంటారు. అయితే వాషింగ్టన్ సుందర్ లేదా బిష్ణు ఎవరైనా ఒకరు ఆడతారు. ఆఖరికి ఇవన్నీ టీం బ్యాలెన్స్ మీద ఆధారపడి ఉంటాయి. మీరేమనుకుంటున్నారు? అభిషేక్ శర్మ లేని జట్టు ఎలా ఉంటుంది? హర్షదీప్ రికార్డు సాధిస్తాడా? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.